అవని సుజాత ఇంటికి వెళ్ళి, అక్క నా డెలివరీ విషయంలో ఏం జరగదు, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు అని అవని చెప్తూ ఉంటే సుజాత కోపంగా ఉండటంతో కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటానక్కా అని అవని కిందకి వంగగాని, ఏ అవని ఆగు, నీకు ఏం కాకుండా చూసుకుంటామని మీ అత్తయ్య మామయ్యలు అంటున్నారు కదా, చూద్దాం అని సుజాత అంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి సుజాత ఇంటికి వస్తుంది. అదే టైంలో సుజాత పాయసం చేసి అవని దగ్గరకు తీసుకొస్తుంది. ఇదిగో తిను అవని అని సుజాత అంటూ ఉంటే, నువ్వు పాయసం చేస్తే మొత్తం తినాల్సిందే అక్క అని అవని చాలా సంతోషంగా పాయసం తినబోతూ ఉంటే ఆగు అని చెప్పి వేదవతి అంటుంది. ఏంటది అని వేదవతి అడగగానే పాయసం అత్త అని చెప్పి అవని చెప్తూ ఉంటే, కాదు విషం, ఇది నువ్వు తినొద్దు అని అవని చేతిలో నుంచి పాయసాన్ని కింద విసిరేస్తుంది. ఇందులో విషం కలిపి నా ఇంటి వారసురాల్ని చంపేద్దామనుకుంటున్నావా అని వేదవతి సుజాతను నిలదీస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.